హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? I'm Shashank Paloju, motivational trainer, mind coach. అసలు సమస్య, చాలామంది పనులు ప్రారంభిస్తారు, కొంత ఆవేశంగా ప్రారంభిస్తారు, కొన్ని రోజులు కాగానే దాన్ని వెనకబడేస్తారు, మర్చిపోతుంటారు ఆ పనిని. సో దీనికి అసలు కారణం ఏంటి, ఎందుకు జరుగుతుంది అనేది చాలామందికి సమస్య. అంటే చాలా మంది నా దగ్గరకు నాకు తెలిసిన వాళ్ళు కూడా అడుగుతుంది ఏంటంటే, ఒక పని నేను తొందరగా ప్రారంభిస్తా, అలాగే 4-5 రోజులు కంటిన్యూ చేస్తా, వారం రోజులు కంటిన్యూ చేస్తా, తర్వాత ఆ విషయాన్ని మర్చిపోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాని ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది నాకు, ఎందుకనేది. సో దీనికి ఏంటంటే అసలు జనరల్గా ఒక పనిని మనం ఒక టార్గెట్ని పెట్టుకొని ఒక పనిని కంప్లీట్ చేయాలనుకున్నప్పుడు ఒక రెండు విధాల పద్ధతులు ఉంటాయండి. చాలామంది చేస్తున్న పొరపాట్లు ఏముంటాయంటే, ఒక టార్గెట్ పెట్టుకొని ఒక 2 నెలల్లో ఒక పని కావాలి అన్న టార్గెట్ పెట్టుకొని ఆ 2 నెలల పనిని యాక్చువల్ జరిగేది 2 నెలల్లో పని అయిపోతుంది. కానీ దాన్ని ఏం చేస్తారు వాళ్ళు, ఎక్కువ రోజులు టార్గెట్ పెట్టుకుంటారు, 2 months, 2 years or 1 year target పెట్టుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక సంవత్సరంలో జరగాల్సిన పనిని ఒక నెల రోజులనే కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకుంటారు. సో దీనివల్ల ఏమవుతుందో, ఒకవైపు ఏమో టెన్షన్ వస్తుంది, ఇంకో పద్ధతిలో ఏమవుతుందంటే దాని డిస్టెన్స్ ఎక్కువ ఉండడం వల్ల, గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల ఆ పని మీద ఇంట్రెస్ట్ దాంట్లో మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటుంది. సో దీనికి చిన్న లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఒక చిన్న కథ రూపంలో. ఏంటంటే ఒక అస్సాంలో ఒక అతను ఉన్నాడు. అంటే ఒక అతను 43 ఏళ్ల నుంచి ఒకే పని చేసుకుంటూ వస్తున్నాడు. సో అయినా కానీ ఆయనకు దాని మీద ఇంట్రెస్ట్ తగ్గలేదు. ఎలాగంటే చెప్తా చూడండి, ఒక అతను, ఒక బాబు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయనకు ఒక లైవ్ ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఒరిస్సాలో బాగా ఊర్లో బాగా వరదలు వచ్చేసినవి, ఆ గుడిసెలు అవన్నీ కూడా నీళ్ళతో మునిగిపోయినవి. నెక్స్ట్ డే చూసేమైందంటే ఆ చుట్టుపక్క, ఆయన ఇంటి చుట్టుపక్క మొత్తం కూడా, ఆయన గుడిసె చుట్టుపక్క మొత్తం కూడా చిన్న చిన్న పాములన్నీ కూడా చనిపోయి అక్కడ ఉన్నాయండి. ఆ సంఘటన ఆయన మనసును బాగా ఇబ్బంది పెట్టేసింది. అసలు పాములు చచ్చిపోతున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదని ఊళ్ళో పెద్ద మనుషులతో అందరితో మాట్లాడిండు, ఏం లేదు. అప్పటికే ఆయనకు అర్థం కాలేదు. ఆ పిల్లవాడు వెళ్ళి ఏం చేశాడంటే ఆ ఊళ్ళో ఉన్న పెద్ద మనిషి ఒక ఆయన దగ్గరికి వెళ్ళి అసలు పాములు ఎందుకు చచ్చిపోతున్నాయి, అసలు ఏమైంది అని అంటే, అప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఆ ఊర్లో ఆ అడవిల ప్రాంతంలో ఉన్న చెట్లు మొత్తం కొట్టేసిండ్రు, దానివల్ల భూమి వేడైంది, వర్షం పడ్డప్పుడు ఆ భూమిలో నుంచి పాములు మొత్తం బయటకు వచ్చేసినవి, ఈ వేడికి తట్టుకోలేక చచ్చిపోయానని చెప్పాను అనమాట. ఆ విషయాన్ని ఆయన మనసులో చాలా గట్టిగా పెట్టుకొని, అప్పుడెప్పుడు ఆయన వయసు 15 సంవత్సరాలే, ఆ టైంలో గట్టిగా పెట్టుకొని నేను పాములే రక్షించాలి, వాటి కోసం నేను ఏదో చేయాలని తపన స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆయన రోజు ఒక చెట్టుని, నెలకు చెట్టును, నెలకు ఒక చెట్టుని, అట్లా చెట్లు పెంచుకుంటూ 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 వెళ్ళిపోయిందండి. ఆ పని ఒకసారి చెట్లు పెట్టడం ప్రారంభించింది ఎంతవరకు తీసుకొచ్చిందంటే ఆయనకు 45వ వయసు లేదా 55వ వయసు వచ్చేంతవరకు కూడా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోయింది. అంటే మొత్తం ఆ సంవత్సరం మొత్తం ఆయన లైఫ్ అంతా కూడా చెట్లు పెట్టుకుంటూ, ఆ టార్గెట్ పెట్టుకుంటూ చెట్లు పెట్టుకుంటూ, ఆ చెట్లలో పాములు లేకపోతే చిన్న చిన్న జంతువులు, ఆ పెద్ద అడవి తయారైపోయింది. అప్పుడు అన్ని అడవిలో ఉండాల్సిన క్రూర మృగాలు, జంతువులు, ఏనుగులు అవన్నీ వచ్చి చేరినవి. అది పెద్ద అడవిలాగా తయారైంది. దాని విస్తీర్ణం ఇప్పుడు ఎంత అయిందంటే 1400 ఎకరాల ఒక అడవిని తయారు చేయగలిగిండు ఆయన. అంటే ఆ రోజు ఏర్పడ్డ సంఘటన చిన్న మనసులో పడ్డ అది పని ప్రారంభించాలని డిసైడ్ చేసుకుంటూ అది ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 43 సంవత్సరాలు, 45 సంవత్సరాలు అడవిని పెంచిండు ఆయన. దానివల్ల ఆయనకి ఏం జరిగిందంటే భారతరత్న అవార్డు ఇచ్చిండ్రు, పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చిండ్రు. అంతేకాకుండా ప్రపంచంలో యుఎన్ సంస్థ ఒక ప్రపంచంలో ఉన్న అందరి మేధావులతో ఒక సదస్సు ఏర్పాటు చేసి దాంట్లో ఆయనతో ఉపన్యాసం కూడా ఇప్పించగలిగిండ్రు. అంటే ఇంత పని సాధించగలిగిండు ఆయన. ఎట్లా సాధ్యమైంది ఆయనకి? ఆయన ఒకటే స్ట్రాంగ్ గోల్ పెట్టుకున్నాడు. ఆ గోల్ పెట్టుకొని దానికోసం టైం డిసైడ్ చేసుకున్నాడు, ఎంతవరకైనా పర్లేదు నా గోల్ సక్సెస్ అవ్వాలని. అంటే అట్లాగే మనం కూడా ఏదైనా చిన్న గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నప్పుడు ఆ టైం బౌండ్ పెట్టుకొని దాన్ని సక్సెస్ చేసుకుంటూ పోవచ్చండి. అంటే మనకు కావాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మనసులో మనకి ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు టార్గెట్ గుర్తు రావాలి. అలా చేసుకుంటూ పోయినట్లయితే మనం అనుకున్న సాధించగలం. Thank you, thank you very much.